Praise the Lord. దేవుని ఘననామమునకు మహిమ కలుగునుగాక. బైబిల్లోని కొన్ని ప్రాముఖ్యమైన స్థలాలు ఉన్నాయి. అవి ఎందుకు ప్రాముఖ్యమైనవిగా ఉన్నాయి అనంటే వాటి యొక్క విశిష్టత, మానవుని జీవితంలో దేవుని యొక్క సంకల్పాలు బయలుపరచబడడంలో ప్రముఖ స్థానం ఆయా స్థలాల్లో జరిగాయి. కొన్ని వారి గతిని మారిస్తే మరికొన్ని వారి భవిష్యత్తును నిర్దేశించి తరతరాలకు చెరగని ముద్రలుగా, చారిత్రక ప్రామాణికాలుగా మిగిలిపోయాయి. అలాంటి కొన్ని ప్రదేశాలు, వాటి విశిష్టతను, దేవుని ప్రణాళికలో భాగంగా అవి ఉపయోగపడినటువంటి విధానాలు, ఈ మొదలగు విషయాలను గురించి కొంత క్లుప్తంగా పరిచయం చేయడానికి ఈ సిరీస్ని మీ ముందుకు తెచ్చాము. Welcome to viswasayatra channel. చూస్తున్న మీలో ఇంకా ఎవరైనా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనవి చేస్తూ ఉన్నాం. ఒకే స్థలం మొదట దీవెనగా ఆరంభమయ్యి ఒక వ్యక్తి జీవిత గమనాన్ని మార్చింది. అదే స్థలం ఇంకొక వ్యక్తి జీవితాన్ని శాపంగా మార్చింది. అంతేకాదు, తరతరాలకు శాపకారణంగా మారిపోయింది. ఆ స్థలమే ఎల్ Bethel. బైబిల్లో అత్యంత అద్భుతమైనటువంటి ప్రాంతం. అంతేకాదు, ఆధ్యాత్మికంగా కూడా గొప్ప చరిత్ర ఉన్నటువంటి ప్రాంతముగా, గొప్ప ప్రదేశాల్లో ఒక ప్రాంతముగా ఈ యొక్క బేతేలు మనకు కనబడుతుంది. బేతేలు అంటే దేవుని యొక్క ఇల్లు లేదా దేవుని మందిరము అని అర్థం. ఇది ఎల్ Bethel అనే హీబ్రూ పదాల నుండి వచ్చింది. మొదట ఈ స్థలానికి లూజు అనేటువంటి పేరు పెట్టబడింది. అబ్రహాము భక్తుడు మొట్టమొదట దేవునికి బలిపీఠం కట్టినటువంటి ప్రాంతము ఈ Bethel లేదా లూజు అనేటువంటి ప్రాంతము. కానీ దేవునితో ఒక శక్తివంతమైన జీవితాన్ని మార్చివేసేటువంటి ఎన్కౌంటర్ జరిగాక యాకోబు భక్తుడు దీనికి Bethel అని నామకరణం చేశాడు. ఇది ఆదికాండం 28వ అధ్యాయం 19వ వచనంలో చూడవచ్చు. అప్పటి నుండి ఆ ప్రాంతానికి Bethel అనేటువంటి పేరు స్థిరపడిపోయింది. క్రొత్త నిబంధన గ్రంథంలో ఈ బేతేలు సమరయ ఎగువ ప్రాంతంలో ఉన్నట్లుగా చూస్తాము. అయితే ప్రస్తుతం ఈ బేతేలు ఇశ్రాయేలీల పాలస్తీనా దేశంలో వెస్ట్ బ్యాంక్ ప్రాంతంలో రామల్లా అనేటువంటి గ్రామానికి సుమారు 5 కిలోమీటర్ల దూరంలో ఉంది. దీనిని ప్రస్తుతం బెయిటిన్ అని పిలుస్తూ ఉన్నారు. పురావస్తు శాఖ తవ్వకాలలో పరిశోధకులు బైబిల్ చరిత్రలోని బేతేలు ప్రాంతాన్ని ఆధారాలతో సహా వెలికి బేతేలు హెబ్రోను షెకెము మార్గంలోను, యెరికో మధ్యధార సముద్రాల మార్గంలోను సరిహద్దులుగా ఉంటూ ఉంది. బేతేలుకు ఉత్తరాన హెబ్రోను, దక్షిణ భాగాన షెకెము, తూర్పు భాగాన యెరికో పట్టణము, పడమర భాగంలో మధ్యధార సముద్రము ఉండటం చేత ఈ పట్టణాలన్నిటికీ బేతేలు సరిహద్దు ప్రాంతంగా గుర్తించబడింది.
బేతేలు ఒక వాణిజ్య కేంద్రంగాను, ఇశ్రాయేలీల సాంస్కృతిక లేదా ఆధ్యాత్మిక ప్రదేశంగాను తీర్చిదిద్దబడింది. అంతేకాదు, బేతేలు వివిధ సమూహాలకు, ముఖ్యంగా బెన్యామీను, ఎఫ్రాయిము తెగల మధ్య విస్తరించి ఉన్నటువంటి ప్రాంతంగా, వారి యొక్క సరిహద్దు ప్రాంతంగా ఉండేది. మొదట ఈ బేతేలు బెన్యామీను గోత్రానికి ఇవ్వబడింది. కానీ తర్వాతి కాలంలో ఎఫ్రాయిమీలు బేతేలును చేజిక్కించుకున్నారు. న్యాయాధిపతుల కాలం వరకు కూడా ఎఫ్రాయిమీల యొక్క స్వాస్యముగా ఈ బేతేలు కొనసాగబడింది. కానీ ఇశ్రాయేలీల రాజ్యం రెండుగా చీలిన తరువాత ఈ బేతేలు యూదా రాజైన అబియా యొక్క అధీనంలోనికి వచ్చింది. తరువాత ఇశ్రాయేలీల రాజైనటువంటి యెరోబాము చేతికి ఈ బేతేలు వచ్చింది. అప్పుడు వరకు దేవుని ఆలయముగా ఉన్నటువంటి బేతేలు యెరోబాము రాజు ద్వారా బయలు దేవుళ్ల ఆరాధనా స్థలముగా మార్చివేయబడింది. తన స్వార్థ ప్రయోజనాల కోసము బేతేలులో బలిపీఠం మీద బంగారు దూడను చేయించి జనులను నిజమైన దేవుని నుండి అసత్యమైన, అబద్ధమైన, మానవ కల్పితమైనటువంటి బంగారు దూడను ఆరాధించే విధముగా ఆ బంగారు దూడకు బలిపీఠం మీద బలులు అర్పించే విధంగా ప్రజలను పురుకొల్పుతాడు. యెరోబాము యొక్క ఈ చర్య ఇశ్రాయేలు ప్రజలు విగ్రహారాధన అనేటువంటి పాపంలోనికి పడటానికి కారణమైంది. తద్వారా బేతేలు శాపానికి కారణమై దేవుని యొక్క మహోగ్రతకు పాత్రమైపోయింది. తరువాత శాపగ్రస్తమైన నాశనకరమైనటువంటి ఈ ప్రాంతాన్ని ప్రక్షాళన చేయటానికి దేవుడు మరలా రాజైన యోషియాను ఎన్నుకొని ఆ స్థలాన్ని తిరిగి పవిత్రపరిచాడు. యోషియా ఆ విగ్రహాన్ని ధ్వంసం చేసి దాన్ని కాల్చివేసి యెరోబాము కట్టినటువంటి ఆ బలిపీఠాన్ని అపవిత్రపరిచి దేవుని యొక్క ఆజ్ఞలను తిరిగి ప్రజలకు అందించడానికి తోడ్పడ్డాడు. ఈ వృత్తాంతము రెండవ రాజుల గ్రంథము 23వ అధ్యాయంలో చూస్తే మనకు అర్థమవుతుంది. ఆ తరువాత బేతేలు ప్రాంతంలో విగ్రహారాధన నిర్మూలించబడింది. కానీ క్రమక్రమముగా దాని యొక్క ప్రభావం తగ్గి ఒక చిన్న పట్టణముగా మిగిలిపోయింది. మెకాబియన్స్ కాలంలో కూడా బేతేలు ఉన్నప్పటికీ అది సిరియన్ల దండులకు నిలయముగా ఉండేది. బైబిల్ గ్రంథంలో బేతేలును గూర్చినటువంటి ప్రస్తావన ఆదికాండంతో మొదలై యెహోషువ, న్యాయాధిపతులు, మొదటి సమూయేలు, మొదటి రాజులు, రెండవ రాజులు, ఎజ్రా, నెహెమ్యా, యిర్మీయా, హోషియా, ఆమోసు గ్రంథాలలో పలుమార్లు ప్రస్తావించబడి ప్రవచనాత్మక హెచ్చరికలు జారీ చేస్తూ ముగించబడింది. బేతేలు ప్రాంతాన్ని గురించి ప్రస్తావించబడిన ప్రతిసారి ఈ ప్రాంతం ఆకాశాన్ని భూమిని తాకినట్లుగా అనిపిస్తుంది. అంత అద్భుతమైనటువంటి ప్రదేశాల్లో ఒకటైనటువంటి బేతేలు అంతే గంభీరమైన హెచ్చరికగా కూడా జారీ చేస్తుంది.
ఒకప్పుడు దేవుని సాన్నిధ్యాన్ని కలిగి ఉన్నటువంటి ప్రదేశం ఆ గొప్ప ఆరాధనా హృదయాన్ని కోల్పోతే ఆచార సంబంధమైన ఆరాధనకు, విగ్రహారాధనకు కేంద్రంగా మారిపోతుంది. బేతేలును లోతుగా అర్థం చేసుకోవడానికి అది కేవలం ఒక భౌతికమైనటువంటి స్థానం కాదు, కానీ అంతకు మించిన ఆత్మీయ స్థలం. ఇంకా చెప్పాలి అనంటే దేవుణ్ణి కలిగినటువంటి స్థలం. అటువంటి గొప్ప స్థలం దేవుణ్ణి కోల్పోతే జరిగేటువంటి పర్యవసానాలు ఈ ప్రాంతం మనకు చాలా చక్కగా స్పష్టంగా వివరిస్తుంది. బేతేలు యొక్క కథ శతాబ్దాల కాలం నాటిదే అయినా కూడా ఈ రోజుకు ప్రతి హృదయంలో జరిగేటువంటి సంఘర్షణలకు అర్థం పడుతుంది ఈ ప్రాంతం. బేతేలు పుట్టుక ఒక ఆధ్యాత్మికమైన మైలురాయి. ఈ ప్రాంతం దేవుడు ప్రజలను కలిసినటువంటి పవిత్ర కూడలిగా భావించాలి. శక్తివంతమైన ప్రదేశం అయినప్పటికీ సత్యం అసత్యం మధ్య ఆధిపత్యం కోసం పోరాడిన ఆధ్యాత్మిక యుద్ధభూమిగా మనం చూడవచ్చు. ఎందుకంటే దేవుని ప్రజలను ఏకం చేయడానికి, అలాగే తప్పుడు ఆరాధనను వ్యాప్తి చేయడానికి ఈ రెండిటికీ కూడా వేరువేరు సమయాలలో ఒకే ప్రాంతమైనటువంటి బేతేలు ఉపయోగపడినట్లుగా చరిత్ర మనకు చూపిస్తుంది. బైబిల్లో బేతేలును గూర్చినటువంటి మొట్టమొదటి ప్రస్తావన ఆదికాండం 12వ అధ్యాయము 8వ వచనంలో ఉంటుంది. అక్కడ బేతేలులో అబ్రహాము దేవుని కోసము ఒక బలిపీఠాన్ని కట్టినట్లుగా చూస్తాము. ఈ యొక్క విధానం చూసినప్పుడు బేతేలు మనకు ఒక బలి నర్పించేటువంటి బలిపీఠంగా కనిపిస్తుంది. తరువాతి కాలంలో యాకోబు పరలోకానికి చేరుకునేటువంటి నిచ్చెన యొక్క దర్శనాన్ని చూచాడు. అదే ప్రాంతంలో అప్పుడు యాకోబు ఆ స్థలానికి బేతేలు అనేటువంటి పేరును పెట్టాడు. దీన్ని చూచినప్పుడు బేతేలు మనకు దేవుని యొక్క ఇల్లుగా లేదా దేవుని యొక్క మందిరంగా కనబడుతుంది. తరువాతి కాలంలో ప్రవక్త అయిన సమూయేలు ఇక్కడ ఇశ్రాయేలీలకు తీర్పు తీర్చాడు. ఇది మొదటి సమూయేలు 7వ అధ్యాయం 16వ వచనంలో మనకు కనబడుతుంది. దీనిని చూచినప్పుడు బేతేలు మనకు ఒక తీర్పు తీర్చేటువంటి స్థలంగా కనబడుతుంది. యెరోబాము తర్వాత అక్కడ బంగారు దూడను చేసి ఆరాధన స్థలముగా, అంటే బయలునకు ఆరాధన స్థలంగా మార్చివేశాడు. ఇక్కడ చూచినప్పుడు బేతేలు మనకు ఒక విగ్రహారాధన స్థలముగాను కనబడుతుంది. అంతేకాదు, శాపానికి నిలయమైనటువంటి ప్రదేశంగా బేతేలును మనం ఇక్కడ చూడొచ్చు. తర్వాతి కాలంలో రాజైన యోషియా దానిని, అంటే ఆ తప్పుడు బయలును, ఆ బలిపీఠాన్ని నాశనం చేస్తాడు. ఇక్కడ చూసినప్పుడు బేతేలు మనకు ఒక ప్రక్షాళన చేయబడినటువంటి స్థలంగా కనబడుతుంది. ఇశ్రాయేలీలు చెరపట్టబడిన తర్వాత దేవుని మందిరాన్ని పునర్నిర్మించడానికి తిరిగి బేతేలుకు వస్తారు.
ఇది ఎజ్రా గ్రంథంలో 2వ అధ్యాయం 28వ వచనంలో కనబడుతుంది. ఈ ప్రాంతాన్ని చూసినప్పుడు ఇది పునర్నిర్మించడానికి సూచనగా మనం చూడవచ్చు. ఇంతటి ఘన చరిత్ర ఉన్నటువంటి బేతేలు ప్రాంతం బైబిల్ గ్రంథంలో దాదాపు 70 సార్లు ప్రస్తావించబడింది. ఇంకా చెప్పాలి అని అంటే యెరూషలేము తర్వాత ఎక్కువగా ఆదరించబడినటువంటి ప్రాంతంగా ప్రముఖంగా వినిపిస్తుంది ఈ Bethel.
ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారి జీవితానికి బేతేలుకు మధ్య ఉన్నటువంటి కొన్ని పోలికలు చూద్దాం. అబ్రహాము బేతేలు దగ్గర బలిపీఠం మాత్రమే కట్టాడు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు బలిపీఠంపై మనందరి కొరకు బలి అర్పణగా మారాడు. యాకోబు బేతేలులో ఆకాశానికి భూమికి మధ్య నిచ్చెన ఉండటం చూస్తాడు. దేవదూతలు ఎక్కి దిగటం మాత్రమే చూస్తాడు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు స్వయంగా ఆ నిచ్చెనగా మారాడు. సమూయేలు కాలంలో తీర్పు తీర్చి న్యాయం అందించేటువంటి స్థలంగా బేతేలు ఉన్నది. అయితే యేసుక్రీస్తు ప్రభువారి అందరికీ న్యాయాధిపతి, మనకు తప్పక న్యాయం చేస్తాడు. యెరోబాము కాలంలో ఈ బేతేలు అపవిత్రపరచబడి రాజైన యోషీయా కాలంలో పవిత్రపరచబడింది. అలాగే అపవిత్రమైన జీవితాలను పవిత్రపరిచి పరిశుద్ధులుగా చేయువాడు మన ప్రభువైన యేసుక్రీస్తు. ఇది మనం గ్రహించాలి. ఇది బేతేలు యొక్క చరిత్ర. వచ్చే వీడియోలో మరొక స్థలం గురించి మాట్లాడుకుందాం. అందరికీ వందనాలు.